సంక్రాంతి పండుగ సందర్భంగా నాటుకోళ్లకు డిమాండ్ పెరిగింది. ధరలు అమాంతంగా పెరిగాయి. ఏపీలో కిలో ధర రెండు వేల నుండి ఇరవై ఐదు వందల వరకు పలుకుతోందగా తెలంగాణలో వెయ్యి వరకు పలుకుతోంది. దీంతో పండుగ వాతావరణం నాటుకోడి తినాలన్న కోరిక నెరవేరడం లేదు. ఈ ఏడాది నాటుకోళ్ల ఉత్పత్తి తగ్గడంతో పాటు వీటిని పెంచే రైతుల సంఖ్య తక్కువగానే ఉండటంతో కోరిక అందరికీ నెరవేరడం లేదు.
ఖమ్మం, కొత్తగూడెం పరిసర ప్రాంతాలతో పాటు గోదావరి జిల్లాలో కూడా వీటి ఉత్పత్తి మందగించింది. ఏపీలోని రెండు పందెం కోళ్ల ఐదు వేల నుంచి ఇరవై వేల వరకు విక్రయిస్తున్నారు. హైదరాబాద్తో పాటు మిగతా జిల్లాల్లో సాధారణ ఫామ్లో పెంచిన క్రాస్ బ్రీడ్ నాటుకోళ్లు కేజీ ఏడు వందల నుంచి వెయ్యి వరకు విక్రయిస్తున్నారు. మార్కెట్లో యాట మాంసం ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందలు పలుకుతుండగా నాటుకోడి మాంసం ధర దానికి రెట్టింపు ఉండడంతో సామాన్య మధ్యతరగతి ప్రజలు బ్రాయిలర్ చికెన్తో సరిపెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. ఇటీవల బ్రాయిలర్ చికెన్ ధర కూడా పెరిగినప్పటికీ కొంతవరకు ధరలు స్థిరంగా ఉన్నాయి. ప్రస్తుతం బ్రాయిలర్ చికెన్ ధర మూడు వందల నుంచి మూడు వందల ఇరవై వరకు పలుకుతోంది.